దళిత్ స్టడీస్కు కాంగ్రెస్ తాళం. బీఆర్ఎస్ హయాంలోనే సెంటర్ ఫర్ దళిత్ స్టడీ నూతన భవనం పూర్తి. నేటికి ప్రారంభించని రేవంత్ సర్కార్ కేసీఆర్కు పేరేస్తుందనే నిర్లక్ష్యమా? ఇరవై ఐదు కోట్లతో ఆరు అంతస్తులతో భవనం, ముందు ఇరవై ఏడు ఫీట్ల అంబేద్కర్ విగ్రహం, ఢిల్లీ విజ్ఞాన్ భవన్ లాగా కూడా ఆడిటోరియం, దళితుల స్టడీ రీసెర్చ్ శిక్షణలకు దోహదం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పార్టీ అంటారు. ఇంకొక మాట చెప్పాలంటే సబ్బండ వర్గాల పార్టీ అంటారు. కాదంటే ఎక్కువ ప్రియ ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ ఈరోజు అంబేద్కర్ విషయంలో కానీ చాలా సందర్భాలలో కానీ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం వ్యవహరించే తీరును చూస్తే అరే ఇలాంటి ప్రభుత్వాన్ని మనమా ఎన్నుకున్నది అనే ఒక ప్రశ్న ఉత్పన్నమైపోయే పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం గత ప్రభుత్వం ఏదైనా భవనం కట్టినా, లేదా ఏదైనా విగ్రహం పెట్టినా, లేదా ఏదైనా పథకాన్ని ప్రారంభించినా, లేదా ఏదైనా మంచి పని చేసినా దాన్ని మేము ముట్టుకోం. దాన్ని మేము ముట్టుకోమండి. ఎందుకు ముట్టుకోమంటే గత ప్రభుత్వం అని పేరు వస్తుంది కావచ్చు. మరి ఈరోజు పరిపాలన చేసే సెక్రటరియట్ ఎవరు కట్టించారు? గత ప్రభుత్వం. ఈరోజు పరిపాలనకు సంబంధించి సమీక్షా సమావేశాలు నిర్వహించే కమాండ్ కంట్రోల్ రూమ్ ఎవరు కట్టించారు? గత ప్రభుత్వం. దాంతోపాటుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాజెక్టులకు సంబంధించి కనబడుతుంది కదా, ఆ నీళ్ళన్నీ ఎవరు, ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎవరు కట్టించారు? గత ప్రభుత్వం. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఇంకా ఒక అడుగు ముందుకేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిందే కేసీఆర్ కదా. కేసీఆర్ తెరిస్తేనే కదా ఈరోజు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అని మనం అందరం కూడా చూస్తున్నాం. అంటే ఎవరి పుణ్యం ఇదంతా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పోరాట పటిమనే కదా. లేదు లేదు తెలంగాణలో ఉన్న సబ్బండ వర్గాలు పోరాటం చేసినాయంటే కాదంటలే నేను, కానీ ఉద్యమానికి తొలి అడుగు అయింది కేసీఆరే కదా. ఇదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే కనీసం వాళ్ళ యొక్క లాస్ట్ చివరి చూపు చూడడానికి వాళ్ళ శివాలను ఎంకలాడుకున్నా కూడా దొరకని పరిస్థితి కనబడుతుంది కదా. అప్పుడు తమ యొక్క స్వార్థ రాజకీయాల కోసం పూర్తి స్థాయిలో కూడా ఏంది పదవుల కోసం పద పైసల కోసం కకృతి పడే నేతలు ఎంతోమంది తెలంగాణ రాష్ట్రాన్ని రాకుండా అడ్డుపడ్డారు కదా. మరి ఈరోజు ఇదే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం తొలి అడుగై పూర్తి స్థాయిలో పోరాటం చేసినప్పుడు అనేక సందర్భాలలో కూడా అనేక రకాలుగా ఆఫర్లు ఇచ్చినా కూడా కాదని చెప్పి తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన నిల్చొని పోరాటం చేసి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కేసీఆరే కదా. మరి కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైనా అభివృద్ధి పని చేస్తే అది దళిత బిడ్డలైతేంది, ఎస్టీ బిడ్డలైతేంది, మైనార్టీ బిడ్డలైతేంది, బీసీ బిడ్డలైతేంది, ఓసీ బిడ్డలైతేంది, ఏ వర్గంతో అయితే సంబంధమే ఉన్నది. అభివృద్ధి అనేది జరిగినప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇక్కడ దళిత స్టడీస్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తాళమేస్తుందని నాకు అర్థం కాదు. దాన్ని ప్రారంభిస్తే పోయే కష్టం ఏమొచ్చింది? దాదాపుగా ఇరవై ఐదు కోట్లతోనే ఆరంతస్తుల బిల్డింగ్ అండి. దాంట్లో పూర్తి స్థాయిలో దళితులకు సంబంధించిన స్టడీ కానీ, రీసెర్చ్ కానీ, శిక్షణకు సంబంధించి చాలా రకాలుగా వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేసింది. కానీ దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా కనీసం వాళ్ళకు కనీసం అంటే కనీసం ఇష్టానుసారంగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా? ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించి చాలామందికి నేను చెప్పేది ఒకటే, చాలామంది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తున్న తీరు కానీ, దాంతోపాటుగా నిన్నటికి నిన్న జరిగిన సంఘటన మనం చూసాం. ఏదైతే ట్రాఫిక్ పోలీసులకు సంబంధించిన చలాన్లు వేస్తున్న తరుణంలో ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసింది ట్రాఫిక్ పోలీస్ వ్యవస్థ అని చెప్తే యాక్సెప్ట్ చేస్తారా? ఆహా, యాక్సెప్ట్ చేస్తారా? ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి దాని గురించి ఏం సమాధానం చెప్పడు. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, చాలా బాధాకరమైన విషయం. నేను ఇది చెప్తున్నా కదా, నిన్న ఆ సంఘటన జరిగినప్పుడు పూర్తి స్థాయిలో కూడా అనేక మంది కూడా అనేక మంది కూడా పోరా ఆ రోడ్ల మీదకి వచ్చి పూర్తి స్థాయిలో ట్రాఫిక్ పోలీస్ నిర్లక్ష్యం వల్లనే నిన్న ఒక వాహనదారుడు మృతి చెందిండు అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పూర్తి స్థాయిలో గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, జయంతికి సంబంధించి మేము వేడుకలు చేస్తామంటే ఇంత పెద్ద యాడ్లు వేస్తున్నారు కదా. ఇదే భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి మీ ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీద వెళ్తున్న వాహనదారుల యొక్క ఏది కీలు గుంజుకుంటారు. అసలు భారత రాజ్యాంగంలో ఏ రాజ్యాంగంలో లేదు, మీకు తెలుసో లేదు. దాంతోపాటు అక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు న్యాయం చేయాలని బాధ్యతలు ఉంటే వాళ్ళ మీద పోలీసులకు సంబంధించి లాఠీ చార్జ్ ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టిరండి. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. ఏ రాజ్యాంగంలో ఉంది? వాహనదారుని పూర్తి స్థాయిలో కూడా తాను వెళ్తున్న తరుణంలో ఇట్లా కీ గుంజుకొని నెట్టేసే పోయి ఆయన కా ఏది బస్ కింద పడితే ప్రాణాలు కోల్పోతే తనకు న్యాయం చేయాలంటే ఆ న్యాయం చేయాలన్న వాళ్ళ మీద పూర్తి స్థాయిలో లాఠీ చార్జ్ జరుగుతుంది. హైదరాబాద్కు సంబంధించి బాల్నగర్ ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యానికి నిన్న వాహనదారుడు మృతి చెందిండు అనేది విషయం వాస్తవం. ఎందుకంటే చలానా రాసేందుకు రన్నింగ్లో ఉన్న ద్విచక్ర వాహనానికి సంబంధించి ఆపే ప్రయత్నం చేసిన ట్రాఫిక్ పోలీసు. ఈ క్రమంలోనే అదుపు తప్పి బైకు కింద పడడంతో ద్విచక్ర వాహనదారుడి తల నుంచి ఆర్టీసీ బస్సు వెళ్ళింది. అయితే అతడు అక్కడే అక్కడికక్కడే మృతి చెందాడు. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యంతో నిన్న వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడంటూ రోడ్డు మీద వాళ్ళ కుటుంబ సభ్యులు, అక్కడ ఉన్న వాహనదారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా అంటే బాల్నగర్ నుంచి నర్సాపూర్ వెళ్లే రహదారిలో భారీగా ట్రాఫిక్ జామ్, కుటుంబ సభ్యుల మీద లాఠీ చార్జ్ చేశారు. అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఏ భారత రాజ్యాంగం చెప్పింది? ఈరోజు మీరు పెద్దగా ఆడిచ్చిల్లు కదా, ఈ అంబేద్కర్ మహనీయుడు చెప్పిండా లాఠీ చార్జ్ చేయమని? మీ యొక్క ట్రాఫిక్ పోలీసులకు సంబంధించి చలాన్లు వేయడానికి గంటలు గంటలు సిగ్నల్ దగ్గర నిల్చుంటున్నారు కదా, మరి రోడ్లు ఏమైపోయినాయి? ఆహా, మీరు మీరు రోడ్లు ఎంత అద్భుతంగా ఉన్నాయి.
రోడ్లు మస్తు చేస్తుర్రు రేలే. వాహనాలకు సంబంధించి ట్రాఫిక్ ఎంత అవుతుంది, ఆ ట్రాఫిక్కి సంబంధించి ఏ మేరకు పూర్తి స్థాయిలో వీళ్ళు క్లియర్ చేస్తున్నారండి? ఎన్ని గంటల మేర ఎండ ఎండలో నిల్చోవాల్సి వస్తుంది? ఒక వాహనదారుడికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వ తప్పిదమే. వాళ్ళు ఇష్టానుసారంగా రన్నింగ్లో ఉన్న వాహనాలను ఆపడం, కీలు గుంజుకోవడం, లేకపోతే చలాన్ల కోసం పూర్తి స్థాయిలో అసలు నిజంగా కూడా వాళ్ళ ఉద్యోగ వ్యవస్థ అనేది కేవలం చలాన్ల కోసమే ఉన్నట్టున్నది. ఎక్కడికంటే అక్కడ నేను తీసుకెళ్తాను అమ్మను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను తీసుకెళ్తా. ఇది ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి సంబంధించిన జయంతే కదా. మీకు భారత రాజ్యాంగం మీద గౌరవం ఉంటే, భారత రాజ్యాంగం మీద రెస్పెక్ట్ ఉంటే, ఏది అంబేద్కర్ మీద ఆ ప్రేమే ఉంటే రారి, నేను తీసుకెళ్తా. అరే ఒక సామాన్యుడికి రక్షణ లేని తెలంగాణ అయిపోయిందండి. వాహనదారుడికి సంబంధించి అది పోలీసు వ్యవస్థ యొక్క తప్పుదంతో ఒక ప్రాణాన్ని తీస్తే దానికి సంబంధించి మళ్ళీ వాళ్ళకి న్యాయం చేయమంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తారు. బా శభాష్, ఇది ముఖ్యమంత్రి గారి పరిపాలన. ఎస్, నిన్న బాలనగర్లో జరిగింది ఏంది? అది కాదని నిరూపించమని అక్కడ సీసీ కెమెరాల ఫుటేజ్ తీయమని చెప్పు. అరే వాహనదారుని పూర్తి స్థాయిలో ఆయన వెళ్ళ వెళ్ళే ప్రయత్నం చేస్తా అంటే ఆయన పూర్తి స్థాయిలో కూడా ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు ఇక్కడ. ఎందుకు అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇంతకంటే ఏం లేదండి ఈ తెలంగాణలో. ఈరోజు కేవలం అంబేద్కర్ యొక్క ఫోటోలు పెట్టుకొని అనేక రకాలుగా ప్రచారాలు చేసుకుంటున్న నేతలు చాలామంది ఉన్నారు. కానీ అదే అంబేద్కర్ గారు సూచించిన స్ఫూర్తిని మాత్రం ఎవరు పాటించరు. ఆయన చెప్పిన విలువలు ఏముండేవి? గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని ఒక గొప్ప నాయకుడు ఉండే, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయన అంబేద్కర్ విగ్రహాన్ని నూట అరవై నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడి ఒడ్డున పెట్టడానికి రెండు కారణాలు ఉన్నాయి. సెక్రటరియట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా అంబేద్కర్ను చూసి మననం చేసుకోమని చెప్పిళ్ళు. మీ విధి పట్ల, మీరు ప్రజల పట్ల అంకిత భావంతో ఎలా ఉండాలి, అది రాజకీయ నాయకులైనా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా. అవి మాటల వరకే మీ ఏది అంటే పరిమితం అయిపోయినాయి. కానీ ఒక్కటి కూడా అమలైన పరిస్థితి ఇక్కడ ఎక్కడా కనబడతలేదు. ఇంతకంటే దారుణమైన విషయం ఏంది? నిన్న వాహనదారుని చూస్తే పాపం అనిపించింది, వాళ్ళ కుటుంబ సభ్యులను చూస్తే. దాని మీద విచారణ చేయరు, తెలుస్తుంది. అప్పుడు మొత్తం తెలంగాణలో ఉన్న ట్రాఫిక్ వ్యవస్థను మొత్తం రద్దు చేస్తారా మరి? సరే, తెలంగాణలో ట్రాఫిక్ చలాన్లు కట్టాలి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. రోడ్ల మీద పూర్తి స్థాయిలో చేయడం ఏందని నాకు అర్థం కాదు. అరే ఇష్టానుసారంగా ఆఖరికి సిగ్నల్ల కాడ మీరు ఆగి ఉంటే ఆడ ముందు నిల్చొని ఆ ట్యాబ్ పట్టుకొని ఇట్లా ఇట్లా తొంగి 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 చూసి ఇట్లా ఆయన పట్టుకొని ఆడ సిగ్నల్ పడుతుంది, గ్రీన్ సిగ్నల్ పడుతుంది, ఇక్కడ గుంజుకొస్తారు. ఎనుకునేటోళ్ళకి ఆపద ఉంటుంది, వాళ్ళకి అర్జెంట్ ఉంటుంది, ఏదైనా పని ఉంటుంది, వాళ్ళ యొక్క వృత్తిరీత్యా వెళ్తారు. వాళ్ళని మాత్రం మొత్తం ఆపి మళ్ళీ సిగ్నల్ పడుతుంది. ఆఖరికి గ్రీన్ సిగ్నల్ పడతా అంటే కూడా ఇట్లా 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 అంటారు. అది ఏడున్నదబ్బా భారత రాజ్యాంగం? అయ్యా ముఖ్యమంత్రి గారు మీరన్నా చెప్పుర్రి జరా. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీరైనా ఈ విషయంలో స్పందించాలి. చాలా దుర్మార్గంగా ఉంది హైదరాబాద్లో మాత్రం, ఎక్కడైనా అట్లనే ఉన్నది అనుకో.